జులై తొమ్మిది దేశవ్యాప్త సమ్మెను సింగరేణి కార్మికులు విజయవంతం చేయాలని సిఐటియు కోరింది. ఆదివారం రామకృష్ణపూర్లోని Singareni Collieries Employees Union C I T U union కార్యాలయంలో ముఖ్య కార్యకర్త సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆఫీస్ జాతీయ కార్యదర్శి అల్లి రాజేందర్, బ్రాంచ్ అధ్యక్షులు ఎస్ వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు రామస్వామి ఐలయ్యలు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ భవిష్యత్తులో లేబర్ కోడ్లు అమలైతే పని గంటలను పెంచి కార్మికులను కార్పొరేటర్లకు కట్టు బానిసలుగా చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారని విమర్శించారు. సంస్థ పరిరక్షణ కోసం కార్మిక సంఘాల మధ్య ఉన్న సిద్ధాంతాలను పక్కన పెట్టి కార్మికుల కోసం చట్టబద్ధమైన హక్కులను కాపాడడమే కోసం అందరము ఏకమై జులై తొమ్మిదిన సమ్మె చేయాలని నిర్ణయించుకున్నందున కార్మికులందరూ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీలు ప్రవీణ్, సురేష్, రాజ్ కుమార్, శ్రీకాంత్, సురేష్, శ్రీధర్, మల్లేష్, తాజుద్దీన్, సయ్యద్ అమీన్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం నీచంగా సంఘటిత అసంఘటిత కార్మికుల్ని బడా పెట్టుబడిదారులకు సపోర్ట్ చేస్తూ కార్మిక వర్గాన్ని అణచివేసే విధంగా ప్రయత్నాలు జరుగుతుంది. దానిలో భాగంగానే ఇవాళ నలభై నాలుగు చట్టాల నుంచి ఇరవై ఎనిమిది చట్టాలకు కుదిస్తూ నాలుగు కోళ్ళుగా విభజించడానికి ప్రయత్నం చేస్తుంది. నాలుగు కోళ్ళు అమలు చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. ఈ నాలుగు లేబర్ కోడ్లు ఏదైతుందో దాని వ్యతిరేకంగా జులై తొమ్మిది సమ్మెను విజయవంతం చేయవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ప్రధానంగా ఏదైతే మనము కొట్లాడి హక్కులు సాధించుకున్న హక్కులు హరించే విధంగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ప్రధానంగా ఎనిమిది గంటల పని విషయంలో విషయంలో చికాగో నగరంలో వేల మంది ప్రాణాలు అర్పించి ఎనిమిది గంటలు సాధించుకున్నాం. కానీ ఈరోజు ఆ ఎనిమిది గంటల పని కాకుండా పన్నెండు గంటల పనిని అమలు చేసే విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. బీజేపీ ప్రభుత్వం రాష్ట్రాల్లో ఎక్కడైతే అధికారంలో ఉందో అక్కడ పన్నెండు గంటల పని కూడా అమలు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అదే కాదు, ఇవాళ నాలుగు కోళ్ళు కనుక అమలు కనుక వస్తే ఇవాళ వేజ్ కమిటీ ఉండదు, ఇవాళ క్వార్టర్లీ బోనస్ ఉండదు, పిఎల్ఆర్ బోనస్ ఉండదు, తదితర హక్కులు మనం కోల్పోతాం. అదే కాదు, ఇవాళ ఇవాళ కార్మికులను అణచివేసే విధంగా ఇవాళ లెటర్స్ ఇచ్చినా అడిగేటువంటి పరిస్థితి ఉండదు, ఇవాళ డిస్మిస్ చేసినా అడిగేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడు కూడా జూలై